సచ్చినోడా, తాగి తాగి ఇల్లంతా గుల్ల చేసావు. పెళ్ళిడికి వచ్చిన పిల్లల్ని నాకు వదిలి చచ్చిపోయావు.
దీని మీద ఒక వేలు ముద్రయ్యమ్మా, బుక్ ఎవరా? ఇదిగోనమ్మా, మీ ఆయన పొద్దున్నే చనిపోయినట్లు ధృవపరిచే డెత్ సర్టిఫికేట్ అమ్మ ఇది. ఇది తీసుకెళ్తే గాని శ్మశానంలో శవాన్ని కాల్చనివ్వరు. ఇదిగో తీసుకో. మీరెవరండి?
వీళ్ళ కావాల్సిన మనిషిని.
అయితే నల్లవ్యాన్లో తీసుకెళ్ళండి.
కావాల్సింది నల్ల వ్యాను కాదు, తెల్ల వ్యాను. డాక్టర్, ఉన్నట్టుండి మా అన్నయ్య స్పృహ పడిపోయాడు. ఎంత ఖర్చైనా పర్వాలేదు, మా అన్నయ్యని బతికించండి.
ఓకే ఓకే, మేము చూసుకుంటాంగా, మీరు వెళ్ళండి.
ఎంత ఖర్చైనా సరే, ఖర్చు గురించి ఏమాత్రం వెనకాడకండి సార్.
మాకు వదిలేయండి, ప్లీజ్ ధైర్యంగా వెళ్ళండి. తీసుకొచ్చే దారిలోనే ప్రాణం పోయినట్టుంది.
ఇతనికి ప్రాణం పోయిన విషయం మనకి మాత్రమే తెలుసు. ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు అని అంటున్నాడు కాబట్టి మందే పోయింది. ఇతనికి ట్రీట్మెంట్ చేస్తున్నట్టుగా యాక్ట్ చేద్దాం. నాలుగైదు లక్షల బిల్లు వస్తుంది.
అంత డబ్బిస్తాడంటావా?
ఈ భూమి మీద డబ్బుతో కొనలేనిది ప్రాణం ఒక్కటే. దానికోసం మనిషి ఎంతైనా ఖర్చు పెడతాడు. అది వాళ్ళ వీక్ పాయింట్, మన క్యాష్ పాయింట్. మీరు యాక్ట్ చేయండి.
డాక్టర్, మా అన్నయ్యకి
ఏం పర్వాలేదు, కరెక్ట్ టైం తీసుకొచ్చారు. లోపల ట్రీట్మెంట్ జరుగుతుంది, ఆయన ప్రాణాలకి ఏం ప్రమాదం లేదు.
thank you sir.
ఏంటయ్యా మీరనేది?
నువ్వు ఉండోదినా, అన్నయ్య ప్రాణాలకి ఏం ప్రమాదం లేదు అంటున్నారు కదా. ఈ హాస్పిటల్ సంగతి నీకు తెలీదు, ఎలాగైనా సరే బతికించేస్తారు కదా డాక్టర్?
ఎస్, మీరు ఒక్కసారి ఇలా రండి. పేషెంట్ని బ్రతికించడం పెద్ద ప్రాబ్లం ఏమీ కాదండి. కాకపోతే కొంచెం ఎక్కువ ఖర్చు అవుతుంది.
చెప్పారు కదా డాక్టర్, ఎంత ఖర్చైనా సరే మా అన్నయ్య మాకు దక్కాలి.
ఇమీడియట్ గా ఓ ఫిఫ్టీ థౌసండ్ అడ్వాన్స్ గా పే చేయండి.
సరిపోతుందా సార్?
ప్రస్తుతానికి సరిపోతుంది, వెళ్ళండి.
అలాగే సార్. చూడండి, పేషెంట్ పేరు మీద బిల్ ఇవ్వండి. Thank you sir.
ఎక్కడికి వెళ్ళాడినా?
డాక్టర్, అడ్వాన్స్ కట్టి వచ్చేసాను.
సరే, ఇక్కడే మా మెడికల్ షాప్ ఉంది, వెళ్ళి మెడిసిన్స్ పట్టండి.
అలాగే. కాస్ట్లీవే కదా డాక్టర్?
కొంచెం కాస్ట్లీగానే ఉంటాయి.
బాగా కాస్ట్లీవే వాడదాం డాక్టర్. ఎలాగైనా సరే అన్నయ్య బతకడమే మాకు ముఖ్యం.
Don't worry, ఈ విషయం మేము చూసుకుంటాం. ఫాస్ట్, త్వరగా వెళ్ళండి మీరు.
అలాగే సార్. ఎంత అయింది
పన్నెండు వేలు సార్.
బిల్లు? పేషెంట్ పేరు మీద తమ్ముడు.
ఏంటి పెళ్లి కొడుకులు అలా మెల్లగా వస్తారు? లోపల పేషెంట్ కు సీరియస్ గా ఉంటే.
ఆహా,
ఏ రోజీ, ఇది మన మెడికల్ షాప్ లో ఇచ్చి రిసిప్ట్ తీసుకురా.
ఇదిగోనయ్యా, అన్ని సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకో.
ఇక్కడ ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదయ్యా.
అప్పుడే ఏం జరిగిందమ్మా, ఇంకా ముందుందు చూడు. డాక్టర్,
ఏం పర్వాలేదు. ఇంతకు ముందు ఊపిరి తీసుకోవటం కూడా కష్టంగా ఉండేది, ఇప్పుడు ఊపిరి బాగానే తీసుకుంటున్నారు. ఒక్క నిమిషం ఇలా రండి. ఇప్పుడు మనం ఒక పని చేద్దాం. ముంబైలో ఫేమస్ డాక్టర్ సతీష్ శర్మ, మన తెలుగువాడే, ఒక సెమినార్ నిమిత్తం ఇక్కడికి వస్తున్నారు.
ఆహా
అతన్ని ఎంగేజ్ చేసుకుంటే మనకి బాగా హెల్ప్ అవుతుందని నా నమ్మకం. కాకపోతే కొంచెం ఆయన బాగా కాస్ట్లీ, ఓ రెండు లక్షల వరకు ఛార్జ్ చేస్తారు.
డాక్టర్, ఎంత ఖర్చైనా సరే పర్వాలేదండి. అలాంటి డాక్టర్లు ఎందరు ఉన్నారో అంతమందిని తీసుకురండి చెప్తాను.
Okay, sure sure.
Thank you sir.
Excuse me, ఏంటి దగ్గుతున్నారేంటి? స్కానింగ్ ఏమైనా చేయించాలా?
మన ట్రీట్మెంట్ తర్వాత చూసుకుందాం డాక్టర్, ముందు ఆ పని మీద ఉండండి.
ఓకే.
Hello doctor Satish.
Hello doctor.
Welcome sir.
Hello. Hello.
Doctor, మా అన్నయ్య
కేసు కొంచెం సీరియస్ గానే ఉంది. ఒకసారి స్ప్రోలో కూడా వచ్చాడు. మిమ్మల్ని పిలిచేలోపే మళ్ళీ పోయింది. ఇంకో రెండు గంటల్లో మొత్తం సెట్ అవుతుంది. Okay?
Oh, thank you doctor.
Take it easy my boy. పాపం ఆ అమాయకుడు ఎవడు మీకు బాగానే దొరికాడే.
మామూలేగా సార్.
ఆయన దగ్గర ఎంత గుంజుతున్నారు?
Just five lakhs.
Oh, five lakhs.
ఏంటి నీలు, పెళ్లి కుదిరిందటగా?
అవును డాక్టర్.
పెళ్లి అయ్యాక మర్చిపోవు కదా.
పోండి సార్.
డాక్టర్, బాడీ డీకంపోజ్ అవుతుంది. బ్యాడ్ స్మెల్ రాకముందే ఏదైనా చేయండి.
చీఫ్ డాక్టర్ని పిలిచి సీరియస్నెస్ క్రియేట్ చేద్దాం.
Okay, come on, hurry up hurry up.
Doctor,
don't disturb.
ఏంటయ్యా శవాన్ని పట్టుకుని ఇంత హడావుడి చేస్తున్నారు?
ఇప్పుడు డాక్టర్ బయటకు వచ్చి దీనంగా మొహం పెట్టి కళ్ళజోడు తీస్తూ, సారీ, మేము చాలా ట్రై చేశాం, కానీ మీ అన్నయ్య చనిపోయాడు అని అంటాడు చూడు.
సారీ, మేం చాలా ట్రై చేశాం, కానీ మీ అన్నయ్య చనిపోయాడు. ఇప్పటికి మీరు మూడు లక్షలు ఖర్చు పెట్టారు. మిగతా రెండు లక్షలు పే చేసి బాడీని తీసుకెళ్ళండి.
ముందు మీరు ఇరవై లక్షలు వీళ్ళ కడితే బాడీని తీసుకెళ్తాం.
ఇరవై లక్షలు మేం కట్టాలా? ఏంటి మీరనేది?
డాక్టర్ల దగ్గర, లాయర్ల దగ్గర అబద్ధం చెప్పకూడదంటారు, కానీ మీ దగ్గర చెప్పకూడని ఇంకో మాట ఉంది. ఎంత ఖర్చైనా పర్వాలేదు, కాపాడండి అని. అర్థం కాలా? నేను తీసుకొచ్చింది పేషెంట్ను కాదు, శవాన్ని. గవర్నమెంట్ ఆసుపత్రిలో డెత్ సర్టిఫికెట్ ఇచ్చిన ఒక శవానికి మీరు ఎన్ని గంటలు ట్రీట్మెంట్ ఇచ్చారు? పది నిమిషాల్లో మీ ఎండి ఎక్కడున్నా సరే ఇక్కడికి రావాలి. లేకపోతే శవానికి ట్రీట్మెంట్ ఇచ్చిన మీ డాక్టర్లందరూ శవాలుగా మారతారు.
సిగ్గు సిగ్గుగా లేదు. ఒక్కడు, ఒకే ఒక్కడు మనందరినీ ఫూల్సం చేశాడు. వాడి దగ్గర ఇంకా ఏమి ఎవిడెన్స్లు ఉన్నాయో చెప్పండి.
గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్ చనిపోయాడన్న డెత్ సర్టిఫికేట్, మన హాస్పిటల్లో అడ్మిట్ అయిన time, lab reports, medical bills, total ఒక ఫైలే ఉంది సార్.
ఏయ్, కోల్కతా ఫోన్ చేసి డాడీ లైన్లో పెట్టాడు.
సార్, ఋషి గారు లైన్లో ఉన్నారు.
రిషి, అన్నయ్య వాయు దిగ్బంధనంలో ఉన్నారు. ఒక నిమిషం లైన్లో ఉండు.
వాయు దిగ్బంధనం అంటే ఏంటి సార్?
ఊపిరి తీసుకోకుండా కొన్ని నిమిషాల పాటు ఉండడం యోగాలో అదొక ప్రక్రియ.
అన్నయ్య, రిషి ఫోన్.
డాడీ, నేను రిషిని మాట్లాడుతున్నాను.
చూడు, అక్కడ హాస్పిటల్కి ఏ డ్యామేజ్ జరిగినా అందరినీ ముక్కల కింద నరికేస్తాను. ఇండియాలో ఉన్న మన బిజినెస్లన్నిటికంటే హాస్పిటలే మేజర్ బిజినెస్. నువ్వేం చేస్తావు నాకు తెలియదు. ఈ విషయం బయటికి రాకుండా క్లోజ్ చేసే. ఏ మిస్టేక్ జరిగినా అందరూ నాలో ఉన్న రాక్షసుని చూడాల్సి వస్తుంది.
వాడు ఇప్పుడు ఎక్కడున్నాడు రా?
నువ్వు కూర్చోన్నా, నిలబడితే వాడికి మర్యాద ఇచ్చావనుకుంటాడు.
సో నువ్వు నోరు తెరవకుండా ఉండాలంటే ఇరవై లక్షలు కావాలంటావు.
ఇరవై మూడు లక్షలు నేను కట్టిన మూడు లక్షలతో కలిపి.
ఇరవై మూడా?
అంత మర్యాద ఇవ్వకర్లా.
అన్నా, నేనెవరిని?
గురువు గారిని చూస్తుంటే జెంట్ల్మెన్లా ఉన్నారు. ఆయనతో క్లాష్ కంటే క్యాష్ సెటిల్మెంట్ చేసుకుంటేనే బెటర్.
ఇవిగోనమ్మా, నీ భర్త సంపాదించిన ఇరవై లక్షలు ఇందులో ఉన్నాయి. వీటితో మీ అమ్మాయిల్ని బాగా చదివించి పెళ్లిళ్ళు చెయ్యి.
బతికినన్నాళ్ళు మమ్మల్ని చంపాడు, ఇప్పుడు చచ్చిపోయి మమ్మల్ని బతికించాడు మీ పుణ్యమాని.
దాందే ఉందమ్మా, మీరు బయలుదేరండి. ఇలా తలలు వంచుకుని నిలబట్టం కోసం కాదు మీరు డాక్టర్లు అయ్యింది. ఒక హిందూ ఈశ్వరుణ్ణి మొక్కుతాడు, ఒక ముస్లిం అల్లా కోసమే నమాజ్ చేస్తాడు, క్రిస్టియన్ యేసు ప్రభువునే ఆరాధిస్తాడు. కానీ అన్ని మతాల వాళ్ళు చేతులెత్తి మొక్కేది మీ డాక్టర్లకే. మీరు మాత్రం వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారు. ఇది మీ డాక్టర్ల వృత్తికే సిగ్గుచేటు.
మమ్మల్ని క్షమించండి సార్.
తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క మాట క్షమించడం. క్షమించడం, క్షమించడం.
కలెక్టర్ ఉత్తర్వు ప్రకారం ప్రజల ప్రాణాలకు హాని కలిగించే ఈ హాస్పిటల్కి దానికి సంబంధించిన మెడికల్ కాలేజీకి సీలు వేయడమైనది.
సార్, మీరెందుకు వచ్చారు సార్? ఈ జనం ఊరుకునేలా లేరు. వాడు మన దగ్గర డబ్బు తీసుకుని కూడా మోసం చేశాడు. సార్, అతను ఎవరు అన్నది ఎవరికీ తెలియదు. ఆ ఇరవై లక్షలు తీసుకున్న ముసల్దాన్ని కూడా ఎంక్వైరీ చేస్తే తనకు ఆ మార్చి దగ్గర మాత్రమే పరిచయం అని చెబుతుంది.
వాడెవడో నాకు తెలియాలి. ఇరవై నాలుగు గంటల్లో వాడు నా దగ్గర ఉండాలి.
వాడెవడో తెలియకుండా ఎలా అన్నయ్యా?
కొంచెం బుర్ర పెట్టండి రా. మన హాస్పిటల్లో ఎయిట్ ఎంట్రన్స్ ఉన్నాయి కదా, ప్రతి ఎంట్రన్స్ దగ్గర క్లోజ్ సర్క్యూట్ కెమెరాలు ఉన్నాయి కదా, ఏదో ఒక కెమెరాలో వాడు వచ్చింది రికార్డింగ్ ఉంటుంది కదా, ఆ కెసెట్ తెప్పించండి.
సుబ్బు, ఇక్కడే ఉంటున్నావా?
అవునరా.
Meet my classmate Balaji.
Hello, అదేంట్రా, మన ఇద్దరం సిటీ కాలేజీలో బీఎస్సీ వరకు చదువుకున్నాం.
Nice meeting you.
నాకు తెలియకుండా అయితే నీ క్లాస్మేట్ ఎప్పుడయ్యాడు?
ఒరే సోడా బుడ్డి, మన ఇద్దరం సిటీ కాలేజీలో డిగ్రీ చేసాం. వీడు నేను నిజాం కాలేజీలో పీజీ చేసాం. డిగ్రీ ఒక కాలేజీలో, పీజీ ఒక కాలేజీలో చేయకూడదా ఏంటి?
ఇప్పుడు చూడబోయేది హాస్పిటల్ మెయిన్ ఎంట్రన్స్ రిసెప్షన్ దగ్గర రికార్డ్ అయిన క్యాసెట్ సార్.
ప్లే చేయి.
Okay sir.
Teja వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్లో పదిహేను మంది ఎంఆర్ఓలు ఒకే సమయంలో కిడ్నాప్. స్పెషల్ పోలీస్ స్క్వాడ్ ను పంపాల్సిందిగా ముఖ్యమంత్రి ఉత్తర్వు. సెంట్రల్ హోమ్ మినిస్ట్రీ హైదరాబాద్ పర్యటన. నీటి సమస్యపై కేంద్రంతో చర్చలు. నేటి తెల్లవారుజామున ఒకే సమయంలో రాష్ట్రం మొత్తం మీద వివిధ ప్రాంతాలలో పదిహేను మంది ఎంఆర్ఓలు కిడ్నాప్ చేయబడ్డారు.
మన రాష్ట్రంలో జరిగిన దుస్సంఘటనకు భారత ప్రధాని తమ విచారం వ్యక్తం చేశారు.
ఈ సంఘటన రాష్ట్రంలో సంచలనం సృష్టించింది. కిడ్నాప్ జరిగిన సమయం ఒంటి గంట పదిహేను నిమిషాల నుండి పోలీసులు ఎంతో అప్రమత్తంగా ఉన్నారు.
బెంగళూరుకి విచ్చేసిన ప్రధాని మన రాష్ట్ర ముఖ్యమంత్రితో ఫోన్లో మాట్లాడుతూ
ఈ సంఘటన గురించి ఒక పోలీస్ ఉన్నతాధికారి ఇలా అన్నారు.
అసలు ఈ కిడ్నాప్లు ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, వాళ్ళ డిమాండ్స్ ఏమిటి, మాకైతే ఇన్ఫర్మేషన్ లేదు. కానీ మా పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రం బాగా అలర్ట్ గా ఉంది. ఇంకొక ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళని అరెస్ట్ చేయడం మాత్రం ఖాయం.
ఈ కిడ్నాప్లన్నీ రాత్రి ఒంటి గంట పదిహేను నిమిషాల ప్రాంతంలో అన్ని చోట్ల ఒకేసారి జరిగినందువల్ల ఇది తీవ్రవాదులెవరో ఎంతో కాలంగా పన్నుతున్న పన్నాగమని పోలీసులు అభిప్రాయపడుతున్నారు.
ఆగండి ఆగండి, please please, one at a time.
Sir, పదిహేను మంది ఎంఆర్ఓలను కిడ్నాప్ చేసి మూడు రోజులైంది. ఒక ముఖ్యమంత్రిగా మీరేం చర్య తీసుకుంటున్నారు?
స్పెషల్ పోలీస్ ఫోర్స్ను పెట్టి దర్యాప్తు జరిపిస్తున్నాం. ఈ కిడ్నాప్లకు ఎవరు కారణమో ఇంకా తెలియలేదు. కిడ్నాపర్ల కోరికలు ఏమిటో తెలియపరిస్తే వాళ్లతో మాట్లాడి వాళ్ళ కోరికలు తీర్చడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
హలో, ఒక్క నిమిషం సార్. కిడ్నాప్ చేసిన వాళ్ళందరినీ రిలీజ్ చేశారంట.
Thank God.
What? ఏంటి మీరనేది?
ఏమైందయ్యా?
పదిహేను మందిలో పద్నాలుగు మందిని రిలీజ్ చేశారంట సార్.
మరి ఆ మిగిలిన ఒక్కడిని ఏం చేసినట్టు?
ఏమిటయ్యా పైన శవాన్ని పెట్టుకుని వేడుక చూస్తున్నారంతా?
అది ఎంఆర్ఓ డెడ్ బాడీని ఇప్పుడే తెలిసింది సార్.
దించండి అయ్యా.
డెడ్ బాడీ మెడలో ఈ ఫైల్స్ క్యాసెట్ ఉన్నాయి సార్.
వీటిని వెంటనే హెడ్ క్వార్టర్స్ కు పంపించండి.
ఆంధ్రప్రదేశ్లోని అవినీతి అధికారులందరికీ హెచ్చరిక. ప్రజల సొమ్ముని జీతాలుగా తీసుకునే ప్రభుత్వ ఉద్యోగుల్లో కొందరు ఏ పని చేయాలన్నా లంచం అడిగి ప్రజలను పీడిస్తున్నారు. ఈ జబ్బు ప్రతి డిపార్ట్మెంట్లోనూ వ్యాపించింది. తామేం చేసినా అడిగేవారు లేరనే ధీమాన్ని ప్రభుత్వ ఉద్యోగులోంచి తీసేయడానికి ఈ పదిహేను మంది ఎంఆర్ఓలను కిడ్నాప్ చేశాం. ఇక ముందు కూడా ప్రతి డిపార్ట్మెంట్లోనూ అవినీతి పరులైన మొదటి పదిహేను మందిని కిడ్నాప్ చేస్తాం. అందులో నెంబర్ వన్ ని ఇలాగే చంపుతాం. లంచం అనే మాట మన రాష్ట్రంలో వినిపించకుండా చేయడానికి ఇది ఆరంభం మాత్రమే. ఏ డిపార్ట్మెంట్ అధికారి లంచం తీసుకున్నా మా ఏసీఎఫ్ యాంటీ కరప్షన్ ఫోర్స్ నుంచి తప్పించుకోలేదు.